హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, మీతో ఉన్న మీ పార్ట్నర్ are me person ఎలాంటి వారు, వాళ్ళ క్యారెక్టరిస్టిక్స్ ఏంటి, ఆర్ మీరు ఇంకా ఏ రిలేషన్షిప్లోనూ లేరు అంటే మీ లైఫ్లోకి వచ్చే పార్ట్నర్ మీతో ఎలా ఉంటారు, వాళ్ళ క్యారెక్టరిస్టిక్స్ క్యారెక్టరిస్టిక్స్ ఏంటి, ఇవన్నీ డీటెయిల్డ్గా చూద్దాం. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అసలు మీ పర్సన్ క్యారెక్టరిస్టిక్స్ ఏంటి, ఎలాంటి వారు, మంచివారా కాదా, నమ్మచ్చా లేదా, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. Under the deck seven of wands. Yeah, okay. So me person personality three of wands. ఖచ్చితంగా ఏ సిచ్యువేషన్లో అయినా సరే పాజిటివిటీని చూసే పర్సన్ ఇన్ జనరల్. అంటే చాలామంది ఏదైనా ఒక సిచ్యువేషన్ ఉంటే ఎక్కువ నెగిటివ్ థింక్ చేస్తారు, బట్ మీ పర్సన్ మాత్రం అందులో పాజిటివ్ ఏముందని థింక్ చేస్తూ ఉంటారు. సో ఒక ఖచ్చితంగా ఒక పాజిటివ్ పర్సన్ అనే చెప్పుకోవచ్చు. మీ లైఫ్లో వచ్చే పర్సన్ ఆల్రెడీ మీతో ఉన్న పర్సన్ లక్షణాల గురించి మనం మాట్లాడుతున్నాం. అంటే మీ పర్సన్ ఎలాంటి వారు. Six of pentacles, ace of pentacles and seven of pentacles. So ఖచ్చితంగా ఎవరినైనా ఈక్వల్గా ట్రీట్ చేస్తూ ఉంటారు. లైక్ ఒకరిని ఎక్కువ ఒకరిని తక్కువ చూడటం కాదు. సో అందరికీ లైక్ మ్యూచువల్ రెస్పెక్ట్ ఇవ్వాలి. అంటే తిను ఎక్స్పెక్ట్ చేస్తారు, అట్ the same time అవతల వ్యక్తి కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి, తిను కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి అని అయితే ఆలోచిస్తారు. బట్ అందరినీ ఈక్వల్గా ట్రీట్ చేస్తారు. తనకన్నా కింద స్థాయిలో ఉన్న వారిని కూడా తనతో ఈక్వల్గానే ట్రీట్ చేస్తారు. సో తనకి అందరినీ ఈక్వల్గా చూడటం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీ పర్సన్కి అది చాలా ఇష్టమైన క్వాలిటీ అండ్ తనలో కూడా అది మంచి quality. And ace of pentacles ఖచ్చితంగా రిలేషన్షిప్ వైజ్ అయితే తను ఎప్పుడూ ఒక స్టెబిలిటీ ఇవ్వాలి. రిలేషన్షిప్ అంటే ఒక ప్రోగ్రెసివ్ థింక్ కిందే చూస్తారు. అంటే దాన్ని ఇంకా ఏం చేయాలి, ఇంకా ఏం చేస్తే రిలేషన్షిప్ ఎలా స్టేబుల్ స్టేబుల్ అవుతుంది, ఇవన్నీ ఎక్కువగా ఆలోచిస్తారు. And seven of pentacles. So ఎలాంటి పర్సన్ అంటే ఏదైనా చేయాలి అని అనిపిస్తే వెంటనే చేయడం కాకుండా కొంచెం టైం తీసుకొని ఆలోచించి లేట్ అయినా పర్లేదు చేద్దాం అని అనుకునే person. Because seven of pentacles అంటే కొంతమంది అనుకున్న వెంటనే స్టార్ట్ చేస్తారు. బట్ ఇక్కడ అలా కాదు, ప్రతిదీ ఆలోచించి చాలా టైం తీసుకుని చేస్తారు. బట్ అది ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఎక్కువ టైం తీసుకోవడం అనేది నెగిటివ్. బట్ వీళ్ళ పర్సనాలిటీ అంతే. అంటే కొంతమంది వెంటనే చేస్తారు, కొంతమంది టైం తీసుకుంటారు. సో ఇక్కడ ఈ పర్సనాలిటీ ఏంటంటే మీ పర్సన్ పర్సనాలిటీ కొంచెం టైం తీసుకునే పర్సనాలిటీ. సో ఇమీడియట్గా అనుకున్న వెంటనే చేయరు, చాలా చాలా టైం తీసుకుని అప్పుడు చేస్తారు. And two of cups, two of pentacles and the moon. But ఇక్కడ మీ పర్సన్ అయితే మంచి పర్సనే, చెడ్డ పర్సన్ అయితే కాదు. మీరు నమ్మచ్చా అంటే ఖచ్చితంగా నమ్మచ్చు. ఇక్కడ నెగిటివ్ క్యారెక్టర్స్ క్యారెక్టరిస్టిక్స్ అయితే నాకేం కనిపించడం లేదు. లైక్ ప్లేయర్ ఎనర్జీ కానీ, చీటింగ్ ఎనర్జీ కానీ, రిలేషన్షిప్లో స్టెబిలిటీ ఇవ్వకపోవడం కానీ అలాంటివి ఏమీ కనిపించడం లేదు. ఖచ్చితంగా మీ పర్సన్ ఒక strong personality. And two of cups, ఖచ్చితంగా తన లైఫ్ పార్ట్నర్కి చెప్పాను కదా ఇందాక, మ్యూచువల్ లవ్ అండ్ రెస్పెక్ట్ ఉండాలని అయితే కోరుకుంటారు. తన పార్ట్నర్కి కూడా రెస్పెక్ట్ ఇస్తారు. సో ఆల్రెడీ అందరినీ చాలా ఈక్వల్గా ట్రీట్ చేయాలి అనే మనస్తత్వం ఉన్న పర్సన్. సో ఖచ్చితంగా తన పార్ట్నర్ దగ్గరికి వచ్చేసరికి, తన పర్సన్ దగ్గరికి వచ్చేసరికి కూడా అలాగే బిహేవ్ చేస్తారు, తనతో ఈక్వల్గా చూస్తారు. అండ్ ఎక్కడికి వెళ్ళినా సరే తన పార్ట్నర్ని చాలా బాగా చూసుకోవడం, అలాగే వేరే వాళ్ళ దగ్గర కూడా తన పార్ట్నర్ రెస్పెక్ట్ని తగ్గించకుండా ఉంటారు. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ క్వాలిటీ. ఎస్, సో తను ఒక సోల్మేట్ కానీ అనుకున్నా లేదా కమిటెడ్ రిలేషన్షిప్లో ఉన్నా తన హండ్రెడ్ పర్సెంట్ తను ఇస్తారు. ఆర్ మీరు ఇంకా ఏ రిలేషన్షిప్లోనూ లేరు అంటే ఖచ్చితంగా మీ లైఫ్లోకి మీకు కరెక్ట్గా ఉండే పర్సనే మీ లైఫ్లోకి వస్తారు. And two of pentacle, situation ఎలా ఉన్నా సరే బ్యాలెన్స్ చేయడానికి అయితే ట్రై చేస్తారు. తను హండ్రెడ్ పర్సెంట్ తను ట్రై చేస్తారు. ఒక్కొక్కసారి మీరు అన్బ్యాలెన్స్డ్గా ఉన్నా తనే తగ్గి సిచ్యువేషన్ అయితే బ్యాలెన్స్ చేయడానికి తన హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ అయితే మీ పర్సన్ పెడతారు. And the moon energy, moon అంటే ఓవర్ థింకింగ్. సో కొంచెం ఒక ఒకే ఒక నెగిటివ్ ట్రైట్ నాకు ఇక్కడ ఏం కనిపిస్తుంది అంటే కొంచెం ఓవర్ థింకింగ్ చేస్తారు, లేదా లేనిది ఉన్నది ఉన్నది లేనిది ఊహించుకుంటూ ఉంటారు. సో ప్రతి మనిషిలో మైనస్ పాయింట్స్ అనేవి కామన్. సో ఇక్కడ నాకు మైనస్ ఒకటే, కొంచెం ఓవర్ థింకింగ్ అండ్ లేనిది ఉన్నది ఉన్నది లేనట్టు మీ మీ పర్సన్ ఊహించుకుంటూ ఉంటారు. దానివల్ల ఒక్కొక్కసారి అనుకోకుండా డిస్టర్బెన్సెస్ రావడం, మీ ఇద్దరి మధ్య ఆర్గ్యుమెంట్స్ జరగడం లాంటివి జరుగుతాయి. సో అదొక్కటే నాకు చిన్న నెగిటివ్గా కనిపిస్తుంది. బట్ మిగతా విషయాల్లో నాకు ఎక్కడ ప్లేయర్ ఎనర్జీ కానీ చీటింగ్ ఎనర్జీ కానీ మీరు నమ్మకుండా ఉండేంత ఇదైతే లేదు. ఖచ్చితంగా మీరు మీ పర్సన్ని హండ్రెడ్ పర్సెంట్ నమ్మచ్చు. సో తినైతే Genuine person. And stability wise మనీకి అయితే అంత ఇంపార్టెన్స్ ఇచ్చే పర్సన్లు అయితే నాకు కనిపించడం లేదు. మనకి ఎంతవరకు కావాలో అంతవరకు ఉంటే చాలు, మనీ కోసం ఏదైనా చేసే పర్సన్ అయితే నాకు కనిపించట్లేదు. బట్ ఫైనాన్షియల్లీ స్టేబుల్గా ఉండాలి అనుకుంటారు. బట్ మనీయే జీవితం అన్నట్టు కాదు, అన్నీ బ్యాలెన్స్ చేసుకోవాలి. ఇటు రిలేషన్షిప్స్, ఇటు కెరియర్, మనీ, what ever అన్నీ బ్యాలెన్స్ చేయాలని చూస్తారు. బట్ ఒక విధంగా ఎక్కువగా రిలేషన్షిప్స్కి ఎక్కువ వాల్యూ ఇస్తారు మనీ కన్నా. సో ఈ పర్సన్తో ఫ్యూచర్ ఎలా ఉంటుంది కూడా చూద్దాం. Because ఇప్పుడు తన క్యారెక్టరిస్టిక్స్ మాత్రమే చూసాము, ఎలాంటి పర్సన్ ఏంటి అని. బట్ మీ లైఫ్లోకి ఈ పర్సన్తో మీరు ఒకవేళ ముందుకు వెళ్ళాలి అనుకుంటే మీ లైఫ్ ఎలా ఉంటుందన్నది చూద్దాం. Four of Cups, Temperance and Emperor, Queen of Wands, Page of Pentacles and Seven of Wands, under the deck Three of Pentacles. So ఖచ్చితంగా ఇక్కడ ఎవరైతే మీరు వీడియో చూస్తున్నారో ఇక్కడ మీరు స్ట్రబన్ అని నాకు అనిపిస్తుంది. మీకు కోపం ఎక్కువ, the emperor energy. మీ ఇద్దరిలో ఒకరు మాత్రం చాలా డామినేటింగ్ ఉంటారు. నా పాయింట్ ఆఫ్ వ్యూలో అది మీరే. Because ఇక్కడ మీ పర్సన్ అయితే ప్రతి సిచ్యువేషన్ని బ్యాలెన్స్ చేయడానికి అయితే చూస్తున్నారు. ఇక్కడ కూడా అంతే, ఫ్యూచర్లో మీ ఇద్దరికి ఎలాంటి డిస్టర్బెన్సెస్ వచ్చినా ఇక్కడ మీ పర్సన్ ఎక్కువ బ్యాలెన్స్ చేయడానికి అయితే చూస్తారు, టెంపరెన్స్ ఎనర్జీ. బట్ మీరు కూడా బ్యాలెన్స్డ్గా ఉండాలి, అప్పుడే రిలేషన్షిప్ అనేది ముందుకు వెళ్తుంది. మీరు అలా ఉండకుండా మీకు నచ్చినట్టు మీరు ఉంటే ఖచ్చితంగా కొన్ని ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్ అయితే వచ్చే అవకాశం కనిపిస్తుంది. Because ఎప్పుడు ఒక పర్సనే తగ్గి ఉంటూ మీరు మీకు ఇష్టం వచ్చినట్టు ఉండాలి అంటే వాళ్ళకి ఎప్పుడొకప్పుడు ఒక పాయింట్, ట్రిగరింగ్ పాయింట్ అన్నది ఉంటుంది. బట్ ఆల్మోస్ట్ మీ పర్సన్ ఒక కొంచెం డిసప్పాయింట్మెంట్ అవుతున్నా రిలేషన్షిప్ వైజ్ ఫ్యూచర్లో మీ ఇద్దరి మధ్య జరిగింది, బట్ తను బ్యాలెన్స్ చేసుకుంటారు, హండ్రెడ్ పర్సెంట్ బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేస్తారు. ఆ ట్రిగరింగ్ పాయింట్ దాటింది అని అంటే కొంచెం మీరు కూడా ఆలోచించాలి, మీరు ఎంతవరకు ఎఫర్ట్స్ పెడుతున్నారు, మీరు ఎలా ఉన్నారు అని రిలేషన్షిప్లో. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు, fire sign or Pisces, Cancer, Scorpio అయి ఉండొచ్చు, వాటర్ సైన్. బట్ మీ మీరంటే చాలా ఇష్టం ఉంటుంది, ప్యాషన్ ఉంటుంది. అండ్ ఏదైనా సమస్య వచ్చినప్పుడు తనే ముందు కమ్యూనికేట్ చేసుకొని లీడ్ తీసుకుని దాన్ని సార్ట్అవుట్ చేయడానికి అయితే చూస్తూ ఉంటారు. అండ్ సెవెన్ ఆఫ్ వాండ్స్, ఎలాంటి డిఫికల్టీస్ వచ్చినా మీ రిలేషన్షిప్లో మీ పర్సన్ అయితే తను మీకోసం స్టాండ్ తీసుకుంటారు ఖచ్చితంగా. అంటే చాలామంది ఏదైనా ఇష్యూ వస్తే అవతల పర్సన్ గురించి స్టాండ్ తీసుకోరు. బట్ మీ పర్సన్ ఏంటంటే ఖచ్చితంగా ఏం జరిగినా స్టాండ్ తీసుకుంటారు. మేబీ తన అన్ని ఫీలింగ్స్ మీతో ఎక్స్ప్రెస్ చేసుకో చేయలేకపోవచ్చు, బట్ ఎప్పుడైతే అవసరమో అప్పుడైతే ఖచ్చితంగా స్టాండ్ అయితే తీసుకుంటారు.
అంటే మీకు ఏదైనా చేయాలనిపించినా మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తారు. మీరు జాబ్ చేయాలన్నా, మీరు ఏమైనా బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా, ఏం చేయాలన్నా ఇక్కడ నో అనేది అయితే ఉండదు ఈ పర్సన్తో. బట్ ఇక్కడ ఇద్దరు బ్యాలెన్స్ చేసుకుంటే మీ రిలేషన్షిప్ ఇంకా బాగుంటుంది. Because ఇక్కడ నాకు కొంచెం స్ట్రబన్ ఎనర్జీ కనిపిస్తుంది, అది పర్టికులర్గా ఒక పర్సన్ సైడ్ నుంచి. సో ఒకవేళ అది మీరే అయితే, సో మీరు కొంచెం తగ్గితే ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ అనేది నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. And under the deck three of pentacles with the tower. ఇక్కడ ఏంటంటే డెవిల్. సో ఈ త్రీ కార్డ్స్ని బట్టి నేను ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే, మీ లైఫ్లో థర్డ్ పార్టీ ఏదైనా ఉంటే దాన్ని ఇంటర్ఫియర్ అవ్వనివ్వకండి మీ రిలేషన్షిప్లోకి. Because అలా మీరు మీ థర్డ్ పర్సన్ కానీ థర్డ్ పార్టీని కానీ మీ రిలేషన్షిప్లోకి ఎంటర్ అవ్వడానికి పర్మిషన్ ఇస్తే మీ రిలేషన్షిప్ బ్రేక్ అయిపోయే అవకాశం ఉంది, are me foundation week అయిపోయే అవకాశం ఉంది. Because ఈ ఎవరైతే థర్డ్ పర్సన్ ఉన్నారో మీ ఇద్దరిని కంట్రోల్ చేయడానికి అయితే చూస్తారు. ఫస్ట్ మీకు మంచివారిలాగే కనిపిస్తారు. మీరు వన్స్ మీ లైఫ్లోకి ఎంటర్ అయిపోయిన తర్వాత ఆ పర్సన్ మీకు తెలియకుండానే మీ రిలేషన్షిప్ని కంట్రోల్ చేస్తారు. దానివల్ల మీ ఇద్దరి మధ్య చాలా మిస్అండర్స్టాండింగ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో అందుకే థర్డ్ పర్సన్ని ఆర్ థర్డ్ పార్టీని ఎంటర్టైన్ చేయకండి, మీ లైఫ్లోకి రానివ్వకండి. సో వస్తే మాత్రం అనవసరమైన మిస్అండర్స్టాండింగ్స్, ఫైటింగ్స్, ఆర్గ్యుమెంట్స్ జరిగే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. సో ఈ వీటి నుంచి అయితే మీరు బయటపడాలి అంటే థర్డ్ పార్టీని మీ లైఫ్లోకి ఎంటర్ అవ్వకుండా చూసుకోండి. ఎంటర్ అయినా ఎక్కడ లిమిట్స్లో పెట్టాలో అక్కడ పెట్టండి, అదర్వైజ్ చాలా బాగుంది. బట్ ఇక్కడ ఎలా ఉందంటే సూపర్ ఉంటుంది, అంత ఎక్స్ప్రెస్ చేస్తారన్న కదా, ఫ్యూచర్ అయితే ఒక బ్యాలెన్స్డ్గా ఉంది. ఓకే, మరీ సూపర్బ్ అన్నట్టు కాదు, మరీ వరస్ట్ అన్నట్టు కాదు, ఒక మీడియం లెవెల్లో ఉంది ఈ పర్సన్తో ఫ్యూచర్. Because me person ఏదైనా టైం తీసుకునే పర్సన్, ఎక్సైటింగ్ పర్సన్ అయితే కాదు టు బీ హానెస్ట్. మీరు చిల్ అవుతూ ఉండొచ్చేమో, బట్ మీ పర్సన్ అయితే చాలా స్టేబుల్, ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయరు, ఇంట్రోవర్ట్. మీరు ఎలాంటి పర్సనాలిటీ కూడా చూద్దాం, మీ పర్సనాలిటీ ఎలాంటిదో చూద్దాం. అంటే the deck the sun. Yeah, మీరైతే ఖచ్చితంగా చాలా positive person. First of all the sun card, ఏదైనా పాజిటివ్గా చూస్తారు మీరు కూడా. బట్ ఒక ప్లేఫుల్ ఎనర్జీ, ఎప్పుడు చిల్ అవుతూ ప్రజెంట్ గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. But at the same time మీలో ఓవర్ థింకింగ్ కూడా ఉంది, because nine of swords energy. So first magician, queen of cups and high priestess. So మీరు చాలా చిల్ అవుతూ ప్లేఫుల్ ఎనర్జీలో ఉన్నా సరే మీరు చాలా విషయాలు చెప్పరు. మీ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అన్నీ మీలోనే ఉంచుకుంటారు. Because the high priestess. Me secrets అవ్వచ్చు, మీ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అవ్వచ్చు, మీరు ఎవరితోనే ఎక్స్ప్రెస్ చేసుకోరు. అండ్ క్వీన్ ఆఫ్ కప్స్ అంటే లైక్ మీకు ఇష్టమున్న ఎమోషన్స్ ఉన్నా మీరు కూడా ఎక్స్ప్రెస్ చేయరు. సో the main drawback, ఇద్దరు ఎక్స్ప్రెస్ చేసుకోరు. బట్ ఒకరు మీరు కూడా ఎక్స్ప్రెస్ చేస్తే better. And ten of cups, nine of swords and nine of pentacles. మీరు కెరియర్ ఓరియంటెడ్ పర్సన్స్ are ఒకవేళ మీరు ఏ ఇప్పుడు రైట్ now ఏ జాబ్ చేయకపోయినా ఏదో ఒకటి చేసి లైఫ్లో సంపాదించాలి, ఫైనాన్షియల్గా స్టేబుల్గా ఉండాలి అనే ఒక థాట్ ప్రాసెస్ ఉన్న వ్యక్తి మీరు. అండ్ ఫ్యామిలీకి చాలా చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. మీ ఫ్యామిలీకి చాలా సపోర్ట్ చేయాలి. మీ సిబ్లింగ్స్ అయితే సిబ్లింగ్స్కి లేదా మీ పేరెంట్స్కి మీ వంతు మీరు చేయాలి అని అయితే అనుకుంటారు. అండ్ నైన్ ఆఫ్ సోర్స్ కొంచెం ఓవర్ థింకింగ్ కూడా ఉంది మీకు. బట్ మీరు ఏంటంటే మీ ఓవర్ థింకింగ్ని, మీకు ఏమైనా బాధలున్నా లేకపోతే ఏమైనా మీరు సఫర్ అవుతున్నా అది ఎవరితోనూ షేర్ చేసుకోరు. బట్ షేర్ చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. సో అందుకే ఇక్కడ మీ ఇద్దరు రిలేషన్షిప్ బ్యాలెన్స్డ్గా ఉంది ఇక్కడ. ఎందుకంటే మీరు ఎక్కువ పెద్దగా ఓకే చిల్ అవుతూ ఉన్నా బట్ ఎదుటి వ్యక్తిని మార్చాలి అని మీరు అనుకోరు, అక్కడ మీ పర్సన్ కూడా అనుకోవట్లేదు. మీరు ఇద్దరు ఒకరినొకరు చేంజ్ చేయాలి అని అయితే అనుకోవట్లేదు, ఇద్దరు కలిసి వెళ్ళాలి అని అయితే అనుకుంటున్నారు. అందుకే రిలేషన్షిప్ అట్లీస్ట్ స్టేబుల్గా ఉండి ముందుకు వెళ్తుంది. బట్ చాలామంది ఏంటంటే అవతలి వాళ్ళ మాట నేను ఎందుకు వెళ్ళాలి, ఎందుకు కాంప్రమైజ్ అవ్వాలి అని అనుకుంటారు. దానివల్లే వాళ్ళిద్దరి మధ్య ఎక్కువ క్లాషెస్ వస్తాయి. బట్ ఇక్కడ ఇద్దరు పర్సనాలిటీస్ కూడా చాలా స్టేబుల్గా ఉన్నాయి, ఎనర్జీ చాలా గ్రౌండెడ్గా ఉంది రిలేషన్షిప్లో. సో ఎస్, ఈ పర్సన్ అయితే నాకు మీ ఇద్దరు పర్సనాలిటీస్ ఆల్మోస్ట్ సేమ్గానే కనిపిస్తున్నాయి. బట్ మీకు ఏమైనా కొంచెం కోపం ఎక్కువైతే అది ఒకటి తగ్గించుకుంటే సరిపోతుంది. అదర్వైజ్ నాకేమి పెద్ద బ్లాకేజెస్ అయితే ఏం కనిపించట్లేదు మీ రిలేషన్షిప్లో. ఎస్, మీ పర్సన్ జెన్యూనే, మీ పర్సన్ మీరు నమ్మచ్చు. తను రిలేషన్షిప్కు చాలా వాల్యూ ఇస్తారు. ఎస్పెషల్లీ తన పార్ట్నర్ని కూడా తనతో సమానంగా ఈక్వల్గా ట్రీట్ చేస్తారు. ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉండేలా చూసుకుంటారు. బట్ తనకి కూడా కొంచెం ఓవర్ థింకింగ్, మూన్ ఎనర్జీ ఇక్కడ కూడా మీరు చూసారా నైన్ ఆఫ్ సోర్స్. అందుకే నన్ను ఇద్దరు ఆల్మోస్ట్ పర్సనాలిటీస్ ఈక్వల్గానే ఉన్నాయి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.